నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా సూళ్లూరుపేట ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశం నిర్వహించిన పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి మరియు కార్యకర్తలకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక వందనాలు. సూళ్లూరుపేట ఏఎంసీ చైర్మన్గా మీరందరూ నన్ను ఏకగ్రీవంగా నా పేరు ప్రపోజ్ చేసినందుకు కూటమి నాయకులకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకునేదానికి ముఖ్య పాత్ర వహించిన మా అభిమాన నాయకుడు కొండేపాటి గంగాప్రసాద్ గారు మరియు సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారు, వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రేపు ఆదివారం ఏడో తారీఖున తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం ఎస్కేఎస్ కళ్యాణ మండపనందు నాలుగు గంటలకు సమావేశం జరుగును. ముందుగా ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బైక్ ర్యాలీలో భారీ ఎత్తుగా మూడు గంటలకు బయలుదేరి బజారు వీధి గుండా గౌండ్ల వీధి నుంచి నేరుగా ఎస్కేఎస్ కళ్యాణ మండపం జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ముఖ్య అతిథిగా వస్తున్నారు. అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు డాక్టర్ విజయశ్రీ గారు మరియు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ గారు మరియు వెంక వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ నాయకులైతేమి, కూటమి నాయకులైతేమి, కార్యకర్తలు అయితే అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తుగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.